అన్నవరంలో సత్యనారాయణ వ్రతం ప్రారంభమైంది. ఇప్పుడే ప్రారంభమైంది.
క్షేత్రపాలకః హనుమత్ సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత ఆంజనేయ స్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ పళ్ళెం కింద పెట్టేయండి. అన్ని తమలపాకుల్లోనూ చెక్క అక్షములు వేశారా లేదా ఒకసారి సరి చూసుకోండి. అందరూ కూడా నమస్కారం చేసి చెప్పండి. ఆదిత్యాది గ్రహ సర్వే. పళ్ళెంలో అక్షతలు అందరూ తీసుకోండి, పిల్లలతో సహా కళ్ళకద్దుకోండి. అందరూ కలిసి అక్షతలు ఆ నవగ్రహాలంటారు తమలపాకులు చుట్టూరా వేయండి. ఆ తమలపాకులు అన్నింటి మీద వేయండి. అవన్నీ నవగ్రహాలండి. నవగ్రహాలు తలుచుకుని నమస్కారం చేయండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మారు మిగిలిన కొబ్బరికాయలు 4 తీసుకోండి పైకి. ముందుగా భగవాన్ పాదోశ్యవిష్టాభూతాని త్రిపాదశ్చామృతం దివి పాద్యం సమర్పయామి. త్రిపాదోర్ధ్వోదయ పురుషః పాదోశ్యః భవాత్మనః తతో విశ్వం చక్రావదు శాసనానుసరేభి అర్ఘ్యం సమర్పయామి. తస్మాత్ విరాజయాగతా విరాజోధి పురుషః సజాతోత్యరిక్యతా పశ్చాత్ భూమిముఖో పురః ముఖయా త్వాం పూజయామి జగదీశ్వర వాసుదేవ సత్యనారాయణ స్వామి నమః. అలంకరణం సమర్పయామి. దేవుడి మీద వేసేయండి. దంపతులిద్దరూ కూడా ఈసారి పళ్ళెం ఎడం చేతితో పట్టుకోండి. సత్యనారాయణ స్వామి యథాంగ పూజ, తదుపరి అష్టోత్తరం నామాలని చెప్పబడతాయి. పళ్ళెంలోన పత్రి, పువ్వులు, అక్షతలు, కుంకుమ నెమ్మదిగా విడివిడిగా నేను వద్దని చెప్పేదాకా పూజయామి. అనాఘాయ నమః జానకీ పూజయామి. జనార్దనాయ నమః ఊరు పూజయామి. విష్ణవస్రవసే నమః కటిం పూజయామి. వక్షస్థాయ భూరాయ నమః ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలస్థితాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖ చక్రగదాధారకపాలికే నమః బాహుం పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేంద్రభవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. కుందపుష్పలదంతా